Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సుగుణ. ముఖ్యాంశాలు. శీతాకాల విడిది కోసం భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్ చేరుకున్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికీ అందేలా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉందని ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ తెలిపారు. డ్రైవర్ అవసరం లేకుండా స్వయం చోదితంగా నడిచే కార్లను భారత్లోకి అనుమతించబోమని కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ స్పష్టం చేశారు. తెలంగాణలో కొత్త పారిశ్రామిక వాడలను ఏర్పాటు చేసేందుకు భూములు సేకరించాలని అధికారులను ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆదేశించారు. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో కోవిడ్-19 కేసులు పెరగడం, కేరళలో కొత్త సబ్ వేరియంట్ వెలుగు చూసిన దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. వార్తల వివరాలు. శీతాకాల విడిది కోసం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నిన్న హైదరాబాద్ చేరుకున్నారు. ఢిల్లీ నుండి ప్రత్యేక విమానంలో బేగంపేట ఎయిర్పోర్టుకు చేరుకున్న రాష్ట్రపతికి తెలంగాణ గవర్నర్ డాక్టర్ తమిళిసై సౌందరరాజన్, ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి స్వాగతం పలికారు. 5 రోజుల పాటు బొల్లారంలోని రాష్ట్రపతి నిలయంలో ఆమె బస చేస్తారు. తిరిగి ఈ నెల 23వ తేదీన ఢిల్లీకి వెళ్లనున్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికీ అందేలా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉందని ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ తెలిపారు. తిరుపతిలోని పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో నిన్న జరిగిన వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమంలో గవర్నర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ది పొందుతూ పలువురికి ఆర్థికంగా ఉపాధి కల్పిస్తున్న వారిని గవర్నర్ సన్మానించారు. ఈ సందర్భంగా గవర్నర్ అబ్దుల్ నజీర్ వారికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 17 ప్రభుత్వ పథకాలను వివరిస్తూ,
కేంద్ర ప్రభుత్వం ద్వారా అమలవుతున్న అనేక ముఖ్య పథకాలు మరియు కార్యక్రమాలు గురించి పౌరులకు తెలియచేయడం, అర్హులైన ప్రజలకు ఆ పథకాల లబ్ధి పొందేలా సాధికారత కల్పించడం, ప్రజలకు మరింత చేరువగా వెళ్ళి ఈ పథకాల గురించి అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం చేపట్టిన విషయం తెలిసినదే.
డ్రైవర్ అవసరం లేకుండా స్వయంచోదితంగా నడిచే కార్లను భారత్లోకి అనుమతించబోమని కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ స్పష్టం చేశారు. డ్రైవర్లెస్ కార్ల వల్ల డ్రైవర్లు ఉపాధి కోల్పోతారని ఆందోళన వ్యక్తం చేశారు. మహారాష్ట్రలోని ఐఐఎం నాగ్పూర్లో జాతీయ భద్రతపై జీరో మైల్ సంవాద్ పేరిట నిన్న జరిగిన కార్యక్రమంలో గడ్కరీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రహదారి ప్రమాదాల నివారణకు కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న చర్యలను వివరించారు. భవిష్యత్ ఇంధనంగా హైడ్రోజన్ ప్రాముఖ్యాన్ని తెలిపారు. ప్రజలకు మెరుగైన మౌలిక సదుపాయాలను అందించేందుకు అధునాతన సాంకేతికతను ఉపయోగించడానికి ప్రభుత్వం ఎప్పుడూ సిద్దంగా ఉంటుందన్నారు.
తెలంగాణలో కొత్త పారిశ్రామిక వాడలను ఏర్పాటు చేసేందుకు భూములు సేకరించాలని అధికారులను ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆదేశించారు. రాష్టంలో పారిశ్రామిక అభివృద్దిపై హైదరాబాద్లో నిన్న ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కతో కలిసి ముఖ్యమంత్రి ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. ఓఆర్ఆర్కు బయట, రీజనల్ రింగ్ రోడ్కు లోపల 500 నుండి 1000 ఎకరాల మేర భూములను గుర్తించాలన్నారు. అవి కూడా విమానాశ్రయాలకు, జాతీయ, రాష్ట రహదారులకు 50 నుంచి 100 కిలోమీటర్ల దూరంలోపే ఉండాలని స్పష్టం చేశారు. పరిశ్రమల కోసం సేకరించే భూములు సాగుకు యోగ్యం కాని భూములై ఉండాలని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. విద్య, వైద్యం, సేద్యం ఈ మూడు రంగాల అభివృద్దికి రాష్ట ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి తమ్మినేని సీతారాం పేర్కొన్నారు. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండలం తోటాడ గ్రామంలో నిన్న గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. అక్కడి వారికి అందిన సంక్షేమ పథకాలను ఆయన వివరిస్తూ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాడు నేడు కార్యక్రమం ద్వారా గ్రామాల్లో ఉన్న పాఠశాలల రూపురేఖలను మారుస్తున్నారని, సేద్యంలో విప్లవాత్మకమైన మార్పులకు శ్రీకారం చుట్టారని అన్నారు. అదేవిధంగా వైద్య రంగంలో ప్రతి పేదవాడికి వైద్యం అందాలనే ఏకైక లక్ష్యంతో రాష్ట ప్రభుత్వం పనిచేస్తోందని స్పీకర్ తమ్మినేని తెలియజేశారు. తెలంగాణ రాష్టంలోని అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీగా ఉన్న 14,000 పోస్టులను త్వరలోనే భర్తీ చేయనున్నట్లు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. ములుగులోని సఖీ కేంద్రం ఆవరణలో 1,35,00,000 రూపాయలతో మంజూరైన బాలసదనం భవన నిర్మాణానికి ఆమె నిన్న శంకుస్థాపన చేసి మాట్లాడారు. రాష్టంలో 4,000 మినీ అంగన్వాడీ కేంద్రాలను అప్గ్రేడ్ చేసి అంగన్వాడీ కేంద్రాలుగా మార్చినట్లు తెలిపారు. మహాలక్ష్మి పథకం గురించి ఆటో డ్రైవర్లు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సంక్షేమ పథకాల ఫలాలు అందరికీ అందే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర గ్రామ సభలు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉత్సాహభరిత వాతావరణంలో జరుగుతున్నాయి. అరటికల్లు గ్రామంలో నిన్న ఆయుష్మాన్ భారత్ కార్డులను అధికారులు లబ్దిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా లబ్దిదారులు ఆకాశవాణితో మాట్లాడుతూ,
నా పేరు శ్రీనివాసు, అరట్లకట్ట, పాలకొల్లు మండలం. మాది మధ్యతరగతి కుటుంబం. మేము 2 ఎకరాలు ఊడుస్తున్నాము. చిన్న రైతు కుటుంబం మాది. పిఎం కిసాన్ ద్వారా మాకు 6,000 అందుతున్నాయి. దానివల్ల మాకు ఉపకారం పడుతుంది.
సంక్షేమ పథకాల ఫలాలను అర్హులందరికీ అందించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రచార రథం నిన్న చిత్తూరు జిల్లా Sri Venkateswara college of engineering science and టెక్నాలజీకి చేరుకుంది. కళాశాల ఆవరణలో వ్యవసాయ శాఖ అధికారులు నానో ఎరువులు, డ్రోన్ వినియోగం గురించి రైతులకు, ప్రజలకు వివరించారు. వివిధ శాఖల అధికారులు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న 17 సంక్షేమ పథకాల గురించి వివరించారు. అలాగే కేంద్ర ప్రభుత్వ పథకాలను తెలియజేసే కరపత్రాలను అక్కడి వారికి అధికారులు అందజేశారు. క్యాలెండర్లను ఆవిష్కరించారు.
పర్యావరణానికి నష్టం కలిగిస్తున్న సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ ప్రత్యామ్నాయాలపై దృష్టి సారించాలని తెలంగాణ అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ అధికారులను ఆదేశించారు. ప్రత్యామ్నాయాల తయారీ కోసం మహిళా స్వయం సహాయక బృందాలను ప్రోత్సహించాలని సూచించారు. నిన్న హైదరాబాద్లో రాష్ట కాలుష్య నియంత్రణ మండలి పీసీబీపై మంత్రి సమీక్షించారు. జాతీయ హరిత ట్రైబ్యునల్ పరిశీలనలను పరిగణలోకి తీసుకుని పీసీబీలో ఉద్యోగాల నియామకాలు, పదోన్నతులకు ప్రాధాన్యం ఇవ్వాలన్నారు. హైదరాబాద్ నుండి తరలించాల్సిన పరిశ్రమలకు అవసరమైన స్థలాల్ని అన్వేషించాలని స్పష్టం చేశారు. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో కోవిడ్-19 కేసులు పెరగడం, కేరళలో కొత్త సబ్ వేరియంట్ వెలుగు చూసిన దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ఈ నేపథ్యంలో కరోనా సమయంలో తీసుకున్న జాగ్రత్తలు మరోసారి తీసుకోవాలని అన్ని రాష్ట్రాలను హెచ్చరిస్తూ నిన్న అడ్వైజరీ జారీ చేసింది. రానున్న పండగల సీజన్లో వైరస్ కట్టడి చర్యలను ముమ్మరంగా చేపట్టాలని సూచించింది. ఇన్ఫ్లుయెంజా తరహా కేసులను జిల్లా స్థాయిలోనే నమోదు చేసి వాటిపై పర్యవేక్షణ ఉంచాలని తెలిపింది. ఓటరు జాబితా సవరణ ప్రక్రియ, ఎన్నికల ఏర్పాట్లకు సంబంధించిన సమాచారాన్ని తెలియజేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట ప్రధాన ఎలక్టోరల్ అధికారి ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. జిల్లా కలెక్టర్లు, పోలీసు సూపరింటెండెంట్లతో నిన్న ఆయన దృశ్య మాధ్యమ సమీక్ష నిర్వహించారు. ఓటరు జాబితాలో మార్పులు చేర్పులు సంబంధించి అక్టోబర్ 27వ తేదీకి ముందు వచ్చిన, తర్వాత వచ్చిన 6, 7, 8 ఫారాల దరఖాస్తులపై తీసుకున్న చర్యల వివరాలు, ఓటరు జాబితాలో జీరో డోర్ నెంబర్, ఒకే డోర్ నంబర్తో 10 ఓట్లకు మించి ఉన్న వాటిపై తీసుకున్న చర్యలు, ఓటరు జాబితా సవరణ, ఓటరు గుర్తింపు కార్డులు ముద్రణ, పంపిణీ, పోలింగ్ స్టేషన్ల వివరాలు, భద్రతా ఏర్పాట్లు తదితర అంశాలకు సంబంధించిన నివేదికలు పంపించాలని ముఖేష్ కుమార్ మీనా అధికారులను ఆదేశించారు. ఈ నెల 23వ తేదీన వైకుంఠ ఏకాదశి సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనానికి వచ్చే భక్తుల రద్దీకి అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేసినట్లు తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఏవి ధర్మారెడ్డి తెలిపారు. తిరుమలలో ఆయన నిన్న పాతికేయులతో మాట్లాడుతూ 23వ తేదీ వేకువజామున 1:45 వైకుంఠ ద్వార దర్శనం మొదలవుతుందన్నారు. 2024 జనవరి 1వ తేదీ అర్ధరాత్రి 12 గంటల వరకు వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంటాయన్నారు. ఈ నెల 22వ తేదీ నుంచి తిరుపతిలోని 9 ప్రాంతాల్లో 90 కౌంటర్ల ద్వారా 4,25,000 సర్వదర్శనం టోకెన్లు జారీ చేస్తామని వెల్లడించారు. దర్శనం టోకెన్లు కలిగిన భక్తులకు మాత్రమే అద్దె గదులు కేటాయిస్తామన్నారు. 23వ తేదీన వైకుంఠ ఏకాదశి నాడు ఉదయం 9 గంటలకు స్వామివారిని స్వర్ణరథంపై ఊరేగిస్తామని ఈవో తెలియజేశారు. ఆకాశవాణి ముఖ్యాంశాలు. శీతాకాల విడిది కోసం భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హైదరాబాద్ చేరుకున్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉందని ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ తెలిపారు. డ్రైవర్ అవసరం లేకుండా స్వయంచోదితంగా నడిచే కార్లను భారత్లోకి అనుమతించబోమని కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ స్పష్టం చేశారు. తెలంగాణలో కొత్త పారిశ్రామిక వాడలను ఏర్పాటు చేసేందుకు భూములు కేటాయించాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో కోవిడ్-19 కేసులు పెరగడం, కేరళలో కొత్త సబ్ వేరియంట్ వెలుగు చూసిన దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.